Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా జన్నారం మండలం రాళ్లకత్వ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరు ఆసైన్ భూముల్లో గత కొన్ని రోజుల కింద లావణ్య ప్రసాద్ రాజ్ మహి కన్స్ట్రక్షన్ వేగం ఇన్ఫ్రా యజమానులకు క్రషర్ నిర్మాణ పనులకు ఏమైనా అనుమతులు ఇచ్చారా అని సమాచార చట్టం కింద పూర్తి వివరాలు అడిగితే మా దృష్టికి ఎటువంటి అనుమతుల కోసం దరఖాస్తులు చేసుకోలేదు, గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి ఎటువంటి పర్మిషన్ అనుమతులు ఇవ్వలేదు అని రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. హైకోర్టులో కేసులు నడుస్తున్నందున అక్కడ మహి కన్స్ట్రక్షన్ సంస్థకి పంచాయతీ సెక్రటరీ ఎన్ఓసి ఇచ్చిన కార్యదర్శిపై గ్రామస్తులు తీవ్రంగా మండిపడ్డారు. సమయానికి గ్రామ పంచాయతీ కార్యాలయానికి రావడం లేదు. అలాగే ప్రజల సమస్యలు చెప్పుకుంటే నిర్లక్ష్యం చేస్తూ సమస్య పరిష్కరించుకోకపోవడం, ఎక్కువ సమయం క్రషర్ యజమానులతో, బ్యాటరీ రీసైక్లింగ్ ఫ్యాక్టరీ యజమానులతో చాటుమాటున పిలుచుకొని డబ్బులు వసూలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్న గ్రామ కార్యదర్శిపై గ్రామస్తులందరూ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిన్నారం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాళ్లకత్వ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎన్నో సర్టిఫికేట్ అఫీషియల్ ఏం చూపించావు కదా, ఎన్నో సర్టిఫికేట్ అర్థం అర్థం
రీజన్ అంటే ఏం రీజన్ చెప్పు దానికి.
అన్ని డిపార్ట్మెంట్స్ అబ్జెక్షన్ లేకపోతే
గ్రామ సభ పెట్టుకున్నది ఏ డేట్ ఉంది చూడు.
ఈ డేట్ ఉందన్న, ఇగో ఈ డేట్ కూడా పెట్టినాము.
ట్వంటీ వన్
ఈ డేట్ లా ఆర్టీఏ కింద పెట్టినాము ముందు కానీ తర్వాత కానీ.
ఓకే, ఇది ఎప్పుడు ఉంది?
ఇంకొకరికి ఏమో ఒక డేట్ ఉన్నది ఆడ అన్నా.
ఎనిమిదో నెల ఆగస్టు నెల.
ఇప్పుడు వేగం మోనికి ఒక ఒక లెటర్ ఉన్నది, ఇప్పుడు my construction కి ఈ లెటర్ ఉన్నది. అయితే వేగం ఉంది చూసినాం, ఆ డేట్ చూసినాం కాబట్టి ఆ డేట్ కూడా మెన్షన్ చేసినాం ఇలా.
ఓకే,
మళ్ళీ my construction కానీ వేగం కానీ లావణ్య ప్రసాద్ రాజు కానీ మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఈ మూడు సంవత్సరాలకు ఎటువంటి ఏమైనా పర్మిషన్ ఇచ్చినా లేదా దేనికని వచ్చి
ఇప్పుడు ఇది ఎనిమిదో నెలలు ఉంది కదా మేడం, మరి అది ఇచ్చేటప్పుడు నీకు ఇట్లా మళ్ళీ నేను ఎన్ఓసికి ఇచ్చిన నువ్వు చెప్పొచ్చు కదా.
మనకి ఇది వచ్చిన మనం ఒక మాట చెప్పాలి. ఎన్ఓసికి వచ్చిందని
ఇప్పుడు ఇన్ని తిప్పలు
మీరు అడిగిన
గంతే ఏం లేదు.
పడకపోతుంది కదా మేము.
ఎన్నోసార్లు ఏంది మేడం? నాకు మళ్ళీ మళ్ళీ చెప్పండి మేడం. చెప్పండి మేడం, మాకు తెలియదు.
చెప్తున్నాను కదా, అభ్యంతరం లేదు గ్రామ పంచాయతీకి అని చెప్తానే ఉన్నాను.
చెప్పండి, మాకు తెలియదు, చెప్పవా? అరే బాబు,
గ్రామ
మీ ఇష్టమా?
గ్రామ పంచాయతీ అంటే ఒక సెక్రటరీ ఒకటేనా?
ఊరంగా ఎవరున్నారు మేడం?
గ్రామ పంచాయతీ అంటే సెక్రటరీ ఒకటేనా? గ్రామ పంచాయతీ ఎట్లా అంటారు? గ్రామ పంచాయతీ ఏ విధంగా అంటారు?
సెక్రటరీ ఆఫీస్ పెట్టుకో ఇక్కడ, లేకపోతే సపోర్ట్ దాకా నువ్వు
సెక్రటరీ ఒకటే గ్రామ మాకు రాసి ఇచ్చేసేయ్.
ఏ- చూడండి, మీరు ఏ మీరు ఏం అడిగారో మీరు అడిగిన దానికి ఆన్సర్
మేడం
అడిగిన దానికే సమాధానం
చాలు.
ఓకే మేడం
చెప్తున్నాను.
ఆన్సర్ కూడా అంతా అయిపోయింది.
ఎప్పుడు ఇస్తారు మేడం?
ఆ? రేపు మార్నింగ్ ఇచ్చేస్తాను మీకు.
ఇప్పుడు ఓకే
ఓకే, ఇంకోటి వాళ్ళ అర్జీ కూడా పంపించండి మేడం.
మానే మానే పోతే తీసుకున్నాను
వాళ్ళు ఏమైనా హండ్రెడ్ కదా, వాళ్ళు ఏమైనా అర్జీ కూడా ఉంది మేడం.
మండే మార్నింగ్ ఇస్తా, ఇస్తా. అది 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 కూడా ఇస్తా.
మేడం వాళ్ళు ఏమైనా అంటే కూడా చెప్పండి మేడం, చెప్పండి. వాళ్ళు ఏమైనా అంటే చెప్పండి, మాకు ఫోర్స్ చేస్తే.
ఈరోజు మార్నింగ్ ఇస్తా మీకు.
మీకు మీకేమైనా ఒత్తిడి వస్తుందంటే
మండే మార్నింగ్ ఇస్తా.
చెప్పు.
మేము ఒకరం ఉంటాము.
తీసుకో, మేము మేము సపోర్ట్ ఉండకపోతే మాట్లాడతాం.
మేము
దానికి భయపడాలి.
నాకు నాకు పై నుంచి నా పై నుంచి ఒత్తిడి వస్తుంది, రామకృష్ణ నాకు పై నుంచి ఒత్తిడి వస్తుంది, రామకృష్ణ గారు సహాయం అందరం ఉంటాం.
నువ్వు నువ్వు రాలేని విషయం చెప్పు. నువ్వు మంచిగా రాలేని విషయం చెప్పు.
మండే మార్నింగ్ మీకు అందరికి ఇస్తా.
మాకు మీకు ఏ ఒత్తిడి వచ్చినా మాకు చెప్పాలి, మేము బరాబర్ సపోర్ట్ ఉంటాం. ఏం రామకృష్ణ నీకు ఏ బాధ వచ్చినా మాకు చెప్పు, మేము సపోర్ట్ ఉంటాం బరాబర్. మా ఊరు నువ్వు, మా ఊరు నువ్వు నీ చేతిలో పెట్టినాం.
ఇది నాది కాదు, ఇది వరకే మా అంటే దీనికి ర్యాపిడ్ స్టోన్ క్రషర్ కి నో అబ్జెక్షన్ అన్నట్టుగా ఇచ్చినాం కరెక్టే.
ఇప్పటివరకు సంతకం పెట్టలేదన్నావు కదా,
ఇది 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 ఇదేమి అని అన్నాడు ఈయన. రామకృష్ణ ఇదేమి అని అన్నాడు. ఇది నాది కాదు అని అన్నాడు.
మరి అది నీ పర్మిషన్ లేకుండా ఎట్లేస్తుంది?
ఒక మాట చెప్తున్నాడు, మీరు వినండి. ఇది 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 నాదే, ఇది నాదే, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇది నాదే.
వింటున్నాం, చెప్పు. నువ్వు నువ్వు చెప్పిందే వింటాము. ఊరు కూడా అమ్ముకో, ఊరు నువ్వు కూడా అమ్ముకో. మా ఊరు మాతో పనిచేయాలి, నువ్వు
అనుకుంటా నాకేం అవసరము?
నువ్వు
అధికారులతో పనిచేయద్దు. నువ్వు అధికారులతో ఆగమ్మా, మధ్యలో ఆగమ్మా.
ఆ పర్మిషన్ తీయమన్నా అన్న, పర్మిషన్ తీసి అడుగుదాం ఉన్నాయి కదా, పర్మిషన్ తీయమని తీసుకుందాం.
అధికారులతో పనిచేసేటట్టుంటే అధికారుల దగ్గరికి పో, ఊరితో పనిచేసేటట్టుంటే ఇక్కడ కూర్చో.
ఇప్పుడు నువ్వు వైట్ పేపర్ సంతకం పెట్టేసి మాకు పెట్టు.
అర్థమవుతుందా?
ఓ వైట్ పేపర్ మీద పెట్టు.
నాకు సంబంధం లేదు అంటున్నావు కదా, ఇక్కడ వెళ్ళిపో.
వెళ్ళిపోతా, తప్పు చేస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతా నేను.
అర్థమవుతుందా? ఊరి కోసం పనిచేయి. తప్పే కదా
లేదు, అంత కవర్ కావాలన్నా.
పైన తెలిపిన విషయాలను నమోదు తమ కార్యాలయం నుండి తెలుగులో ధృవీకరించి మొదలగు.
సార్ ఇగో మరి హైకోర్టు
మా పని అధికారి మా అభిప్రాయం తీసుకోవాలి వద్దా?
ప్రత్యేక అధికారి అయిపోయింది. అందరు తీసుకుని ఇవ్వాలి కదా, ప్రజలందరూ కూర్చోబెట్టి మేము ఇస్తున్నాం, అందరు ఊరందరూ కూర్చోబెట్టి గ్రామ పంచాయతీలో పెట్టి ఇస్తే మేము కూడా
గ్రామ వద్దా?
అది గ్రామ మేము తీర్మానం కూడా చేసాం సార్.
ఒప్పుకుంటాం కదా. అందరూ అందరూ తీర్మానం రాస్తుండే కదా.
ఒకటి తీర్మానం మా గ్రామ పంచాయతీ ఆఫీస్ తీర్మానం
అధికారులు ఎక్కడ పోతారు?
అందరు
తీర్మానం
చూడండి ఎంతమంది సంతకాలు ఉన్నాయో మీరు చూడండి.
మేము తీర్మానం ఇచ్చిన మా ఇలాంటి కేసులు పెట్టొద్దని ఎప్పుడు మమ్మల్ని తీర్మానం చూడు.
మేము తీర్మానం కూడా గతంలో ఇచ్చినాం. అప్పుడు మేము గతంలో తీర్మానం చేసుకున్నాం.
ఆ.
మరి ఆ తీర్మానం కాపీ కూడా ఉంటాయి మేడం.
మీరు కూడా మళ్ళీ కొడుతుంది కదా, ఎప్పుడెప్పుడు కొడుతుంది.
మళ్ళీ మీరు ఏమైనా ఇచ్చినా కానీ మేము గ్రామ సభ ఏర్పాటు చేసినాక చేయాలని కూడా చెప్పినాం గతంలో ఇచ్చినాం.
మరి ఎవరు అభిప్రాయం తీసుకొని ఇచ్చింది ఇప్పుడు అవి
సార్ మా బాధ అంతా గదే కాదు.
కోర్టు పోతే ఇప్పుడు ఏమంటారు సార్? మేము అభ్యంతరం లేని మా అంటారు గ్రామ పంచాయతీ. మాది మా నాలుగు ఇప్పుడు లెటర్ నడుస్తున్నారా
లెటర్ చూపిస్తారు అంతే.
సార్? మాకు అభ్యంతరం కావాలండి.
ఉచిత.
మేము.